హలో అండి, welcome to Karkhana Ruchulu. ఇవి మన ఇంటి రుచులు. ఇవాళ మనం క్రిస్పీ కార్న్ చేసుకుందాం. ఎవరైనా గెస్ట్ ఇంటికి వచ్చినప్పుడు ఇలా వెరైటీగా చేసి పెట్టినప్పుడు చాలా బాగుంటుంది. పదండి కిచెన్లోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేసుకోండి. ముందుగా స్వీట్ కార్న్ని ఒలిచి పెట్టుకుందాము. వీటిని 2 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. నీళ్ళు వడగొట్టుకున్న తర్వాత ఇలా ఒక బౌల్లోకి తీసుకుందాము. ముందుగా 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి, 4 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకుందాము. ఈ 4 టేబుల్ స్పూన్లో మనం ముందుగా హాఫ్ మాత్రం వేసుకుందాం. ఒకసారి కలుపుకొని కొద్దిగా వాటర్ వేసి కలుపుకుందాం. ముందే అంతా వేసుకుంటే గడ్డలు కడతాయి, సో లాస్ట్లో వేసి కలుపుకుందాం. ఇప్పుడు కొద్దిగా సాల్టు, అలాగే కొద్దిగా మిరియాల పొడి వేసి కలుపుకుందాం. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మిగిలిన కార్న్ఫ్లోర్ వేసుకుని బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఆయిల్ని హీట్ చేసుకుని ఈ స్వీట్ కార్న్ని అందులో వేసుకుందాం. వేపేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇవి పేలుతూ ఉన్నాయి, కొంచెం దూరంగా నిలబడి కాల్చుకోండి, లేదా ఏదైనా ఒక ప్లేట్ని అడ్డంగా పెట్టుకొని నిలబడండి. ఇలా క్రిస్పీగా వేగించుకొని తీసేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని సన్నగా తరిగిన వెల్లుల్లి, అల్లము, పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ, క్యాప్సికమ్ కూడా వేసుకొని వేపుకుందాం. ఇప్పుడు చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ వేసుకుందాము. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఇది ఒకసారి కలుపుకొని ఇప్పుడు పెప్పర్ పౌడరు, అలాగే కొద్దిగా సోయా సాసు, కొద్దిగా చిల్లీ సాసు వేసి టోస్ట్ చేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా లెమను వేసుకొని ఒకసారి టోస్ట్ చేసుకొని దించేసుకుందాం. అంతే అండి, క్రిస్పీ కార్న్ రెడీ. ఇవి వేడివేడిగా తింటే చాలా సూపర్గా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకో రెసిపీతో మీ ముందుంటాను. Thank you.